మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో కార్మిక సంఘం జేఏసీ ఎస్కేఎం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు పూనుకోవాలని, కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జిషీటు ప్రకటిస్తూ లక్షలాది కుటుంబాల ఇంటింటికి వెళ్లి క్యాంపెయిన్ చేయాలన్నారు. ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా గ్రామీణ భారత బంద్ నిర్వహిస్తున్నామన్నారు. భారత్ బంద్లో కార్మికులు, కర్షకులు, సకల జనులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు గౌస్, చాంద్ పాషా, మాణిక్యం, మణిరామ్ సింగ్, జైరాం తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఉన్నటువంటి రైతుల యొక్క సమ్మె వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వం పాల్పడుతుంది కాబట్టి దానికి ఛార్జ్షీట్ అనేది నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి రేపు జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెను 16 తారీఖు రోజు కార్మికులు, కర్షకులు, సంఘటిత అసంఘటిత అందరూ కూడా, రైతులు కూడా మరి ఈరోజు ఈ సమ్మెలో పాల్గొని భారతదేశ చరిత్రలో మరి మొట్టమొదటిసారిగా యావత్తు భారతదేశంలోనే సమ్మెకు దిగడం అనేది చాలా గర్వకారణం. మరి అదేవిధంగా కార్మికునికి ఉన్నటువంటి హక్కులలో రేపు ప్రభుత్వ రంగంలో పనిచేసి దిగిపోయేటువంటి కార్మికులు కానివ్వండి, ఇటు సింగరేణిలో కానివ్వండి, పరిశ్రమలలో దిగిపోయేటువంటి కార్మికులకు ఉద్యోగ భద్రత ఉన్నది, సిఎంపిఎఫ్ ఉన్నది, పట్టు పైసా ఉన్నది, పెన్షన్ ఉన్నది, అనేక రకాలుగా ఉన్నాయి. కానీ మన కర్షకునికి లేదు, రైతులకు మాత్రం ఎలాంటి బెనిఫిట్స్ లేవు. కాబట్టి రైతులకు కూడా మరి వాళ్ళకు కూడా రేపు జీవితాంతం మనకు పంటలు పండించి ఏదైతే ఆహారాన్ని అందిస్తున్నాడో అటువంటి రైతన్నలకు, అన్నదాతలకు కూడా వాటికి కూడా ఇవన్నీ హక్కులు కూడా కల్పించాలని చెప్పేసి దీంట్లో పెట్టడం అనేది జరిగింది. మరి ఇది రైతు ప్రభుత్వం కనుక మరి ప్రభుత్వాలు కూడా ఆలోచించి మరి వాళ్ళకు కూడా ఈ డిమాండ్స్ మీద న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో 1974లో ప్రైవేటు రంగ సంస్థలు కానివ్వండి, మరి ఇతర సంస్థలలో, ప్రభుత్వ రంగ సంస్థలలో మరి అదే వాళ్లకు ఉద్యోగ భద్రత లేకుండా పోతూ ఉన్నది, ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి ప్రైవేటీకరణ చేస్తే అని చెప్పేసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు 1974లో వాళ్ళు జాతీయ ఈ ప్రైవేటు సంస్థలన్నింటినీ కూడా అప్పుడు 1974లో జాతీయం చేసిండ్రు. వాటిని అలాగనే కొనసాగించాలని చెప్పేసి కూడా మేము జేఏసీ తరపు నుంచి కోరుతా ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో కూడా సమ్మెను మరి విజయవంతం చేయాలని కాంట్రాక్ట్ కార్మికులకు కానివ్వండి, అవుట్సోర్సింగ్ కార్మికులకు, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి పే వేజెస్ కూడా అమలు చేయాలి. ప్రభుత్వం ముందు కూడా మన ఎన్నో అర్జీలు కూడా పెట్టడం జరిగింది. దానికి ప్రభుత్వం ఒప్పుకున్నది. గత ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాల వల్లనే మొన్న trs ప్రభుత్వాన్ని గద్దె దించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ హక్కుల సాధన కోసం రేపు జరగబోయే 16 తారీఖు సమ్మెను కార్మిక వర్గం అంతా విజయవంతం చేయాలని చెప్పేసి జేసీ తరఫు నుంచి పిలుపునిస్తున్నాం.
6వ తారీఖు జరిగేటువంటి సమ్మెను జయప్రదం చేయాలని ప్రజలకు పిలుపు అన్ని సంఘాల తరఫున ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఈరోజు దేశంలో bjp ప్రభుత్వము మేనిఫెస్టోలో చెప్పినటువంటి 10 సంవత్సరాల ముందు చెప్పినటువంటి మేనిఫెస్టోలో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న మాట నిలబెట్టుకోలేకపోయింది. అదేవిధంగా నిరుద్యోగం అనేది ఉండకుండా ఈ నిరుద్యోగులకు ఎలాంటి బాధ కలగకుండా చూస్తామని చెప్పేసి అక్కడక్కడ ఉన్న ఎంపీలకు నిలబడినటువంటి క్యాండిడేట్లు చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా ఈ మధ్య దాదాపు 6 సంవత్సరాల నుంచి సంఘటిత అసంఘటిత కార్మికులు జంతర్ మంతర్ దగ్గర, రామ్లీలా మైదాన్ దగ్గర కూడా పోరాటం చేస్తుంటే కూడా సెంటోని ముంగట గంట ఊగినట్టు జరుగుతుంది, అయినా పట్టించుకోవడం లేదు. ఈరోజు ప్రజలలో వచ్చినటువంటి ఆలోచన ఉద్యోగులు, సంఘటిత అసంఘటిత నిరుద్యోగులు కూడా ఈరోజు bjp ప్రభుత్వాన్ని దించాలనేటువంటి ఆలోచనలతోటి ఇటు రైతులు, ఇటు వ్యవసాయ కూలీలు, ఈ విధ అటువంటి కార్మికులు 44 చట్టాలను 4 చట్టకోడుగా మార్చి ఆ విధానాన్ని అవలంబిస్తున్నారు. కాబట్టి bjp ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు సమ్మెలు, ఈ విధ పోరాటాలు చేసి వాళ్ళను ఖచ్చితంగా గద్దె దించాలని చెప్పేసి ఆలోచనతోటి ఈ అన్ని జేఏసీగా ఏర్పడి దేశవ్యాప్తంగా జేఏసీ పోరాటాలు జరుపుకోవడం జరుగుతుంది. రేపు జరగబోయేటువంటి 16వ తారీఖు సమ్మెను ఈ ప్రజలు, ఈ గ్రామీణ ప్రజలు, ఈ విధ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి కార్మికులు కూడా దీన్ని విజయవంతం చేయాలని వారందరికీ శిరసు వంచి దండం పెట్టి చెప్తున్నాను.
బెల్లంపల్లి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులో ఈ యొక్క జేఏసీ సమావేశం చేసుకోవడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా మన ఫిబ్రవరి 16 భారత్ బంద్ అన్ని సంఘాలు కలిపి పిలుపునివ్వడం జరిగింది. నరేంద్ర మోడీ ఏ విధమైనటువంటి విధానాలు అమలు చేస్తున్నారనే దాని మీద రైతులకు మరియు సింగరేణి సంస్థకు మరియు మరి రైల్వేస్ కానివ్వండి, ఎల్ఐసీలు కానివ్వండి, బ్యాంకులు కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అలాగే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా 10 సంవత్సరాలు గడిచినా కూడా ఎవరికి ఒక ఉద్యోగం కూడా రాలేదు. ఏ రంగంలో కూడా ఉద్యోగాలు మాత్రం కల్పించలేదు. అలాంటి ప్రభుత్వం మళ్ళీ మన యొక్క ఏదైతే మతము సంబంధించినటువంటి దేవుళ్ళను అడ్డం పెట్టుకొని ఈ యొక్క రాజకీయాన్ని మాత్రం చేయడం జరుగుతుంది. కానీ దానితోటి ప్రజల కొరికింది ఏం లేదు, విద్యార్థుల కొరికింది ఏం లేదు. కాబట్టి మేమందరం కలిసి మొత్తం జేఏసీగా ఏర్పడి ఈ 16 తారీఖున జరగబోయే బంద్ను ప్రతి ఒక్క కార్మికుడు, రైతు, అనేక సంఘాలు ఈ యొక్క బంద్లో పాల్గొనాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. మన భారతదేశం, మనము స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి భారతదేశం వెనక్కి వెళ్ళిపోతుంది. అదాని అంబానీలకు వాళ్ళ పైసలు ఉన్న వాళ్ళకే కట్టబెడతారు. గరీబీ హటావ్ దేశ్కు బచావ్ అని చెప్పేసి ఒక నినాదం మాత్రమే చెప్తాడు ఉంటాడు. కానీ రైతులకు చేసే పని ఏం లేదు, అతను చేసింది కూడా ఏం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని